Hi guys, this is Bhuvi Chowdary. Hi guys, this is Bhuvi Chowdary. Please subscribe my channel Hayaangardens. So మనం సాయిల్ టెస్ట్ చేస్తున్నాము సాయిల్ మాస్టర్ ద్వారా. సో ఈ డివైస్ మనకు సిక్స్టీ టు సెవెంటీ థౌసండ్ వరకు పడుతుంది. ఒక శాంపిల్ తీయడానికి టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట. సో ఇది జస్ట్ మనం విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో మనకు రిపోర్ట్ వస్తుంది. ఈ సాయిల్ మాస్టర్ దగ్గర తీసుకెళ్తున్నాను చూడండి. ఇది patented product, government of India నుంచి అప్రూవ్డ్ ఉందన్నమాట. సో ఇది పేటెంటెడ్ ప్రోడక్ట్ కాబట్టి ఎవరు కాపీ చేయడానికి కానీ ఏముండదు. సో జస్ట్ అక్కడ సాయిల్ సెన్సార్స్ ఉంటాయి, దాంట్లో దాంట్లో సాయిల్ సెన్సార్స్ మనం ల్యాండ్లోకి ఇన్సర్ట్ చేసాం ఒక అడుగులో. సో దాంతోపాటు నా మొబైల్ కనెక్ట్ చేశాను హాట్స్పాట్ ద్వారా. సో ఇప్పుడు ఆల్రెడీ రిపో మామూలుగా రిపోర్ట్ తీస్తుంది, ఇది చూపిస్తాను చూడండి. ఇక స్టార్ట్ అయింది. త్రీ మినిట్స్లో మనకు రిపోర్ట్ స్టార్ట్ అవుతుంది అనమాట. చూడండి అక్కడ. సో ఇది దీంట్లో ఏమేమి వస్తాయనేది కూడా మనకి ఇక్కడ ఉంటుంది. ఇక nitrogen, phosphorus, potash and pH value with E C values. So ఇవన్నీ ఉంటే మనం మొత్తం డీటెయిల్స్ ఎంటర్ చేయాలి. సో అది త్రీ ఫైవ్ మినిట్స్లో మనకు రిపోర్ట్ మన చేతికి ఇచ్చేస్తుంది అనమాట. ఒక పీడిఎఫ్ ఫైల్ మనం కావాలంటే ప్రింట్అవుట్ కూడా తీసుకోవచ్చు. సో దాంట్లో ఏంటంటే మనము టూ టైప్స్ ఆఫ్ తీసుకోవచ్చు అనమాట. ఫస్ట్ లైట్గా ఒకసారి మన డౌట్ ఉంటే ఫర్టిగేషన్ చేసి తీసుకున్నా కూడా మనకు వర్కౌట్ అవుతుంది. సో ఇది ఇది నా ఎవరైనా ఫార్మర్స్ ఎవరైనా హెల్ప్ కావాలనుకుంటే నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇది టూ హండ్రెడ్ రూపీస్ పడుతుంది అనమాట ఒక శాంపిల్ తీయడానికి, మనం పే చేసి తీసుకోవాలి. అటు మామూలుగా బయట తీసుకోవాలంటే కానీ వన్ ఆర్ టూ మంత్స్ పడుతుంది. దాంతోపాటు చాలా కాస్ట్లీ అనమాట. బయట మనం డైరెక్ట్గా చేయాలంటే నాలుగు నుంచి ఐదు వేలు పడుతుంది. కానీ మనకు ఫైవ్ మినిట్స్లో మీకు రెండు వందల రూపాయల ఖర్చుతో మనకు అయిపోతుంది అనమాట. సో అది చాలా సింపుల్, అంతే. మామూలు చేతిలో మనం ఈ బ్యాగ్లో పెట్టుకొని వెళ్ళిపోవచ్చు అనమాట. సో అట్లుంది. సో ఇక్కడ మనమైతే కన్నా మునుబండ మీద బల్ల తోటలో తీస్తున్నాము, red soil. So all details అన్ని ఎంటర్ చేశాను, ఎన్ని చెట్లు ఉన్నాయి, ఎంత డిస్టెన్స్ ఎంత అని. సో ఇప్పుడు మనం ఆ సాయిల్ రిపోర్ట్ తీస్తున్నాము. సో ఆ రిపోర్ట్ వచ్చాక కూడా మీకు ఇంకోసారి వీడియోలో యాడ్ చేస్తాను. అది గైస్. సో మీకు అనిపించే ఎంతలో తీసాను, ఒక హాఫ్ ఫీట్ తీసాము. సో మనకు అక్కడే అనమాట రూట్ వేర్లు ఉండేది. వేర్ల దగ్గర ఎంత నైట్రోజన్ ఇవన్నీ ఉన్నాయని మన ఫాస్ఫరస్ కానీ పొటాష్ కానీ చూపిస్తుంది. దాంతోపాటు సాయిల్ మాయిశ్చర్, ఇంకా చెప్పాలంటే ఈ పిహెచ్ వాల్యూ కూడా మనకు చూపిస్తుంది అనమాట. సో ఇక్కడ మామూలు మన డివైస్ ఇన్సర్ట్ చేసాము, ఇంకా విత్ ఇన్ వన్ మినిట్ లోపు మనకు రిపోర్ట్ చేతికి వస్తుంది అనమాట. సో చూద్దాము. ఇది రెడ్ సాయిల్, బోర్వెల్ వాటర్, మనం అన్ని డీటెయిల్స్ అన్ని ఇచ్చాము. సో నెమిటోడ్స్ ఏమైనా ఉన్నాయంటే చూసాను, నెమిటోడ్స్ కూడా లేవు, చాలా నీట్గానే ఉంది. సో తెలుస్తుంది అన్నమాట మనకు రిపోర్టు. సో ఆ రిపోర్ట్ అనేది కూడా నేను డిస్ప్లే చేస్తాను ఇక్కడ ఎట్లా వచ్చింది రిపోర్ట్ అనేది. సో ఈ డివైస్ నా మీద మీద రిజిస్టర్ అయింది కాబట్టి నా మీద మీద పేరు మీదే వస్తుంది వచ్చేటప్పుడు కూడా. సో అది కూడా గుర్తుపెట్టుకోండి. ఇక అదే ఇప్పుడు చూసారా, ఆల్మోస్ట్ ఇంకా రెడీ అయిపోయి ఉంటుంది అనుకుంటున్నాను. ఇక వన్ మినిట్ లోపు వస్తుంది మనకు. సో మనం డీటెయిల్స్ అండ్ ప్లాట్ డీటెయిల్స్ అని పెట్టాను చూడండి. బాగా four acres twelve hundred plants, ఎప్పుడు ప్లాంటేషన్ చేసిన డేట్, ఏ సాయిల్ కూడా అన్నీ ఎంటర్ చేసాం మనం. సో దాన్ని బట్టి మనకు మన డీటెయిల్స్ వస్తాయన్నమాట. ఈ సాయిల్ మాస్టర్ కదా, సో దీన్ని బ్యాక్ సైడ్ కూడా చూపిస్తాను చూడండి. సో ఇది టువర్డ్స్ ఇమాజినేషన్ ఒక అప్లికేషన్ ద్వారా మనం చూస్తాం అనమాట సాయిల్ మాస్టర్ అని. So the join the thousand of farmers who trust the soil master. So ఎవరైతే మనం నాలాంటి వాళ్ళు చాలామంది ఉన్నారు, కానీ ఇంత చీప్గా మనకు రైతుకు యూజ్ అవుతుందంటే చాలా గొప్ప విషయము అది. ఇది నాసిక్ వాళ్ళు సైంటిస్ట్, ఇక్కడ ఆల్రెడీ అయిపోయింది. సో ఇప్పుడు చూసారా, నేను స్టాప్ అని కొడుతున్నాను.
సో నాకు వాల్యూస్ కూడా వచ్చాయి ఆల్రెడీ. సో దాంట్లో చెప్తాను చూడండి. ఇక్కడ మనకి రిపోర్ట్ జనరేట్ చేసాం, డౌన్లోడ్ అని కొట్టంగానే నాకు వచ్చేసింది. సో చూసారా వాల్యూస్. సో నానేమే ఉంటుంది, pH value seven ఉంది కరెక్ట్గా, E C value point zero one ఉంది, nitrogen point one point four two ఉంది, phosphorus point point four eight ఉంది, పొటాష్ సిక్స్ ఉంది, మాయిశ్చర్ పాయింట్ జీరో సెవెన్ అంటే వాటర్ అంత తక్కువ లేదు. సో అది టెంపరేచర్ ట్వంటీ సెవెన్ పర్సెంట్ ఉంది. ఈ వాల్యూస్ అనమాట ఇవి చూడండి. ఇట్లా మనకు రిపోర్ట్ కూడా మనకు ఇట్లా వచ్చేస్తుంది. సో రిపోర్ట్ కూడా ఇట్లా వచ్చేస్తుంది అన్నమాట మనకి చూడండి.